హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో విలేజ్ స్టైల్లో కుండలో fishcurry ఏ విధంగా తయారు చేయొచ్చో చూపిస్తానండి. ఇది చాలా హెల్దీ, అలాగే ఈజీగా కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానన్నమాట. ఇదిగోండి, చెరువు సందువ చేప తీసుకున్నాను. ఇది మంచి కొవ్వుతో ఉందండి చేప, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. దీనికి ఫస్ట్ నేను ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూను సాల్ట్ వేసేసి ముక్కలు పట్టించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టండి. తర్వాత దీనికి 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చిని వేస్తున్నాను. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చింతపండు నానబెట్టుకుని పెట్టుకోండి. చింతపండు కడిగి నానబెట్టి పెడుతున్నాను. తర్వాత ఇదిగోండి, కుండ అయితే తీసుకున్నాను నేను. ఈ కుండని మేము శిల్పారామం వెళ్ళాం కదండి, అక్కడి నుంచి తీసుకొచ్చానమాట. ఏదో కొండని తవ్వి ఎలుకను పట్టినట్టుగా అంత దూరం వెళ్ళి మేము ఈ కుండని అయితే తీసుకొచ్చామండి. మట్టి దాకా అనమాట ఇది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి మట్టి దాకలో చేపల కూర. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని నూనె వేసుకోండి. ఉల్లి ముద్ద అయితే ఇగో మిక్సీ పట్టి పక్కన పెట్టాను. నూనె కొంచెం వేడైన తర్వాత చిటికెడు మెంతులు, చిటికెడు ఆవాలు వేసాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని చీలికగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులో పప్పు నూనె వేసానండి, అందువల్ల చూడండి చక్కగా ఈ విధంగా పొంగుతుందనమాట నూనె. అయితే ఈ మట్టి కుండ హీట్ ఎక్కువ ఉండకూడదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడే వేసేసాను. అంటే అది ఉల్లిపాయలు ముద్ద ఆడేసాను కదండి, అందువల్ల అందులో పెద్దగా ఫ్రై అవ్వదని ఇందులో నేను ఫస్ట్ ఫ్రై చేస్తున్నాను వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు. అది ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ ముద్దను కూడా అందులో వేసి బాగా వేయించుకోవాలి. చింతపండుని ఈ విధంగా రసం తీసుకుని పెట్టుకోండి పక్కన. ఇదిగోండి, కుండకి ఈ మాత్రం ఫ్లేమ్ అనేది ఉండాలన్నమాట. తక్కువ మంటే ఉండాలండి కుండ మీద వండేటప్పుడు, అది గుర్తుపెట్టుకోండి. నేను చిన్న మంట మీదే వండాను. అందులో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. 1 స్పూన్ పసుపు, 3 స్పూన్లు కారం అయితే వేసానండి. చేపల కూర కదా, కొంచెం కారం ఎక్కువ ఉండాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. నేను అందులో ఎటువంటి మసాలాలు వేయలేదు కదండి, అందువల్ల ఇదిగోండి జీలకర్ర, ధనియాల పొడి వేసాను. లాస్ట్లో గరం మసాలా వేసుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై అయింది కదండి. అప్పుడు ఈ చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత మరి కొంచెం నీళ్ళు వేసుకోవాలి. మనకి చేప ముక్క మునగాలన్నమాట, పులుసు కదా. ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఆ పులుసులో వేసేసుకోవాలి. ఫస్ట్ తలకాయ పెద్దది కదండి, తలకాయ వేసాను. అలాగే వన్ బై వన్ మొత్తం ఈ చేప ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా చక్కగట్టుతో కలుపుకోవాలి. బాగా కలిపేయద్దండి, ఎందుకంటే ముక్కలు అయిపోతాయి. లైట్గా కలిపిన తర్వాత మూత అనేది ఒక పక్క గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు కరివేపాకు వేస్తున్నాను. అలాగే ఒకసారి ఉప్పు అన్నీ సరిపోయినాయో చూసుకోండి. ఆ తర్వాత ఇలా మరుగుతున్నప్పుడే 2 బెండకాయలు, లేత బెండకాయలు వేస్తున్నానండి. టేస్ట్ వస్తుంది అనమాట బెండకాయ కూడా వేసుకుంటే. ఇంకోండి మనకి కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది కదా. ఈ పులుసు ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గరం మసాలా వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసాక స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. స్టవ్ ఆపేసాను, అయినా ఇంకా ఉడుకుతుంది చూడండి, కుండ కదా. ఓకే అండి, thanks for watching.